హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మా తోట అయితే నేనైతే ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. మా బ్యాక్ సైడ్ ఉన్న బత్తాకాయలు అయితే చూడండి, అవే దోరగా పండిపోయాయి. మీకైతే బత్తాకాయలు చూపిస్తాను చూడండి. దోరగా పండిపోయాయి కానీ అవి మొన్న అయితే నేను తిన్నాను అనమాట. తిన్న తర్వాత నాకైతే జలుబు బాగా పట్టింది. ప్రజెంట్ అయితే ఇవి తినేటోళ్ళు కూడా ఎవరు లేరు, మొత్తం పండిపోయి కింద పడిపోతున్నాయి అనమాట. మీకు ఎవరైనా కావాలంటే కింద కామెంట్ చేయండి. మా తోటలో చూడండి జామ చెట్టు అనమాట. కాయలు చూడండి ఎంత లావు ఉన్నాయో. ఇవైతే ఈ సంవత్సరం కాసాయన్నమాట. లాస్ట్ టైం అయితే ఒకటి రెండు కాయలు కాసాయి, ఇప్పుడైతే బాగా కాసాయన్నమాట. ఈ చెట్టు చూడండి, పొద్దున్నే మంచు పట్టడం వల్ల కాయ మీద ఇంకా మంచిగా ఉందన్నమాట. ఇదైతే <clears throat> ఈ చెట్టు చూడండి, దానిమ్మ చెట్టు అనమాట. ఈ దానిమ్మ చెట్టు లాస్ట్ సీజన్ అయితే ఒక నాలుగు కాయలు కాసింది. ఇప్పుడైతే మళ్ళీ ఫ్లవరింగ్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఏమైనా కాయలు అయితే కాయాలి చూడండి. ఇంకోండి కాయలు అయితే ఇలా రాలిపోతున్నాయి అనమాట. బత్తాకాయలు అయితే తినేటోళ్ళు అయితే ఎవరు లేరు ప్రజెంట్. నేనైతే మొన్న ఒక నాలుగు కాయలు తినేసరికి నాకైతే బాగా జలుబు పట్టేసింది అనమాట. ప్రజెంట్ చలి బాగా పెడుతుంది కదా, ఎవరు తినట్లేదు, అలా పడిపోతున్నాయి అనమాట అవి. ఇదైతే మా తోటలో ఉన్న నిమ్మ చెట్టు అనమాట. నాలుగైదు నిమ్మ చెట్లు వేసాం. ఈ చెట్టుకి అయితే ఫ్లవరింగ్ అయితే వచ్చిందనమాట. ఫస్ట్ టైం అనమాట. మనం వేసి ఒక నాలుగైదు నెలలు అవుతుందంతే. ఇవైతే తైవాన్ నిమ్మ అనమాట. మా అరటి చెట్టు చూడండి, మా దొడ్లో వేసిన అరటి చెట్టుకి అయితే ఫస్ట్ గెల అనమాట. ఇది ముందు కాసింది. ఇంకో రెండు గెలలు కూడా కాసాయనమాట. వేరే చోట ఉన్నాయి, అవి చూపిస్తాను మీ తర్వాత. వీటిని అయితే మా సైడ్ కూర అరటికాయలు అయితే అంటారనమాట. అరటి చెట్టు చూడండి, ఇవి చిన్న చిన్న చెట్లు అనమాట. ఇవైతే ఇంట్లో తినడానికి అయితే మనం అయితే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం అనమాట. వేసుకొని వన్ మంత్ అవుతుంది. ఇవైతే మన కూరలో వాడుకోవడానికి అయితే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం చూడండి. <clears throat> ఇవైతే కొంచెం ఇది వచ్చేసరికి బత్తాయి చెట్టు అనమాట. ఇది వేసేసి టూ ఇయర్స్ అవుతుంది. ఈ ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఏదో పెట్ట అయితే గూడు పెట్టుకుంది. నాకైతే పెట్ట రెండు మూడు సార్లు కనపడుతుంది కానీ పెట్ట అయితే రావట్లేదు అనమాట. ఈ మునగాకు అయితే మునగాకునైతే కారంలో వేసుకొని అయితే పొడి చేసుకుంటారు అనమాట, మునగాకు పొడి. చూడండి మా తో మా తోటలో ఉన్న <clears throat> కాయలు అయితే చూడండి అనమాట. వంకాయలు అనమాట. ఇదే ఫ్లవరింగ్ చూడండి, ఫ్లవరింగ్ కూడా వచ్చేసాయి. మీకైతే మా తో గంగిరేగి చెట్లు చూడండి. ఇవి గంగిరేగి చెట్లు అయితే గుత్తులు గుత్తులు కాసాయి అనమాట. మా తోటలో రెండు చెట్లు ఉన్నాయి, ఫుల్గా కాసాయి. కాయలు అయితే దోరగా ఎక్కడో ఒకటి అయితే పండాయి అనమాట. నేనైతే నాకైతే జలుబు చేసిందని నేనైతే తినలేదు. ఇంకొక ఇరవై రోజులు అయితే ఇంకా బాగా పండుతాయేమో. మా తోటలో ఉన్న మా మామిడి చెట్లు అనమాట. మా తోటలో ఒక ఇరవై దాకా మామిడి చెట్లు అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే చూపిస్తాను. ఈ గెల అయితే రీసెంట్గా వచ్చిందనమాట. వచ్చేసి ఒక పదిహేను రోజులు అయితే అవుతుంది. ఇంకా గెల అయితే కింద దాకా వచ్చింది కానీ కింద అయితే ఆగిపోయింది. ఈ మొగి చూడండి, మొగి దగ్గర అయితే ఆగిపోయింది అనమాట. అట్లా కింద కాయలు అయితే రావట్లేదు. మీకు ఇంకా చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఇంకో రేగి చెట్టు అనమాట. దీనికైతే గుత్తులు గుత్తులుగా కాయలు కాసాయి. ఏడన్నా గుత్తులుగా ఉన్నాయన్నమాట. ఇంకొక ఇరవై రోజులు అయితే కాయలు వస్తుంది. సంక్రాంతి కల్లా అయితే వచ్చేస్తాయి అనమాట. మా అల్లుడు అయితే ఫుల్గా తినేస్తారు ఈసారి. ఇది వచ్చేసరికి ఒక పది రోజులు అయింది అనమాట గెల. ఇప్పుడే మొత్తం కాయలు అయితే బయటకు వచ్చి ఇచ్చుకున్నాయి అనమాట. మా తోటలో ఉన్న మూడు మూడు అరటి చెట్లు కూడా గెల అయితే కాసాయి. మా తోటలో ఇటు సైడ్ అయితే ఒక నాలుగు కొబ్బరి చెట్లు కూడా వేసాం అనమాట. ప్రజెంట్ అయితే ఏంటంటే మొన్నటిదాకా బంతి తోట ఉండేది కాబట్టి మా తోటలో బంతి మొక్కలు అయితే ప్రజెంట్ అయితే లేవు అనమాట. ఇవైతే పూలు సరిగ్గా పోయట్లేదు. వీడియో నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు.